హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కారం దోశ చేస్తున్నాను. ఫస్ట్ పెన్నంని వేడి చేసి దాని మీద కొన్ని వాటర్ వేసి ఒక గంట పిండి వేసి బాగా తిప్పండి దోశని. బాగా తిప్పినాక కొంచెం ఆయిల్ వేసుకోండి. ఎంతైనా దోశకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. ఎవరెవరికి ఇష్టం దోశ మీద కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే? నాకైతే పన్నీర్ దోశ అంటే చాలా ఇష్టం. ఈరోజు నేను కారం దోశ చేస్తున్నా. కారం దోశ అంటే ఎర్రకారం వేసి ఆలు మసాలా వేసి దాని మీద పప్పుల పొడి వేయడం అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది దోశ. మా రాయలసీమలో అలాగే చేస్తారు. కారం దోశ ఒక ఎమోషన్ అనమాట. ఎంతమందికి ఇష్టం చెప్పండి కారం దోశ? ఇప్పుడైతే నేను దోశను తిప్పేకి ట్రై చేస్తున్నాను, కానీ దోశ ఇరిగిపోతుంది. ఇరిగిపోతే ఏమవుతుంది, మనమేగా తినేది, ఏమీ కాదు, ఇరగొట్టుకొని తినేసేయండి అంతే. చూడండి చూడండి, దోశ సరిగ్గా రావట్లేదు, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉండింది. నేను తిన్నాక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట, అందుకే బాగుందని చెప్తున్నా. ఎర్రకారం కావాలంటే మీకు మన ఛానల్లో ఉండి చూసేయండి. కడప స్టైల్ ఎర్రకారం అనమాట. అంటే మా రాయలసీమలో ఎర్రకారం దోశ సూపర్ ఉంటుంది. అది తింటే నోటికుండే తుప్పు వదిలిపోతుంది అనమాట. దోశ ఎంతమందికి ఇష్టం అండి? దాంట్లో ఏ దోశ అంటే ఇష్టం? పన్నీర్ దోశ. అది ఇరిగిపోయింది, అయినా కూడా రోస్ట్ వచ్చింది, బాగా వచ్చింది, టేస్ట్ అయితే బాగుంది. అదే దోశ తినాలంటే బయట అయితే ఒక 40 రూపీస్ ఈజీగా అవుతుంది. ఇరిగిపోయిన దాన్ని నేను అతికిస్తున్నాను అనమాట. అతుక్కుంది దోశ అయితే. ఇప్పుడు దానికి ఎర్రకారం పూసేయండి. అదే ఎర్రకారం పోస్తున్నా. ఎర్రకారం పూసేసి, నాకు కొంచెం ఎర్రకారం ఇష్టం అని నేను ఎక్కువ వేసుకున్నా. ఎర్రకారం కూడా హెల్తీ అండి. మనం పచ్చి ఉల్లిగడ్డ ఎలాగో తినలేం కదా, ఇలా అన్నా తింటే మంచిది. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు కదా, అలాగన్నమాట. దాంట్లో కొంచెం పప్పుల పొడి వేసి ఆలు వేసి తినేస్తే అబ్బా సూపర్ అంటే సూపర్. చూడండి ఎలా ఉంది నా దోశ, చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈరోజు మీరు టిఫిన్ ఏం చేసుకున్నారు చెప్పండి. సబ్స్క్రైబ్.